Visakha రాజకీయం వేడెక్కింది. ఈరోజు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్పై అవిశ్వాస తీర్మానం నేపథ్యంలో నిన్న రాత్రి మలేషియా నుండి వస్తున్న ఒక ప్రత్యేకమైన విమానంపై రెండు పార్టీల నేతల్లో ఉత్కంఠ నెలకొంది. స్కెడ్యూల్ ప్రకారం రాత్రి 11:30కి ల్యాండ్ కావాల్సిన విమానం అరగంట ఆలస్యం కావడంతో రెండు పార్టీల నేతల్లో టెన్షన్ డబుల్ అయింది. ఇంతకీ విమానం నుండి ఎవరు దిగుతారు, ఎవరు మిస్ అవుతారనే సస్పెన్స్ కొనసాగింది. విమానం అరగంట ఆలస్యమయ్యేసరికి నేతల్లో టెన్షన్ అంతా ఇంతా కాదు. కూటమి నేతల్లో టెన్షన్ పెరిగిపోగా అవిశ్వాసం కూలిపోవడం ఖాయమంటూ వైసీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేశాయి. కొంచెం ఆలస్యమైన ప్రత్యేక విమానంలో జీవీఎంసీ కార్పొరేటర్లు రావడంతో సస్పెన్స్ వీడింది. ఇదిలా ఉంటే ఈరోజు కౌన్సిల్ సమావేశం నిర్వహణకు ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఏ కార్పొరేటర్లు హాజరవుతారు, ఎవరు డుమ్మా కొడతారనే పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. విశాఖపట్నం సిపి ఆదేశాలతో ఇప్పటికే 500 మంది పోలీసులతో బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. వైసీపీ కార్పొరేటర్లు చాలామంది పార్టీని వీడి కూటమిలో చేరిపోయారు. దాంతో అధికార కూటమి బలం బాగా పెరిగిపోయింది. విశాఖ మేయర్ గొలగాని హరివెంకట కుమారిపై కూటమి అవిశ్వాస తీర్మానం నోటీసులు ఇవ్వడంతో నేడు జరగనున్న సమావేశంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
మేయర్ మీద అవిశ్వాస తీర్మానం జరుగుతూ ఉంది. ఎన్డీఏ కూటమి విజయం సాధించబోతూ ఉంది. ప్రజలు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు కాబట్టి ప్రజా తీర్పుకు అనుగుణంగా ప్రజాప్రతినిధులైనటువంటి కార్పొరేటర్లు కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు పూర్తి మద్దతు ప్రకటించారు. ఈరోజు కొంతమంది విహారయాత్రకి వెళ్ళి హ్యాపీగా వచ్చారు, కొంతమంది ఇక్కడే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మేయర్ని దించాలని చెప్పేసి కార్పొరేటర్ డిసైడ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అభివృద్ధి కోరుకున్నారు కాబట్టి అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ అభివృద్ధి ఓ పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమంతో ముందుకెళ్తుంది కాబట్టి మేము అందరూ సపోర్ట్ చేస్తాం. గత 5 సంవత్సరాల్లో పార్టీ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నగరాన్ని నిర్లక్ష్యం చేసింది. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఓ పక్క పోలవరం అన్నారు, మరో పక్క ఎయిర్పోర్ట్ అన్నారు, మరో పక్క రోడ్లు అన్నారు, మరో పక్క ఏకంగా బీచ్ రోడ్డు అన్నారు. ఏది కూడా చేయకుండా నిర్లక్ష్యం చేశారు. కాబట్టి ఈ 5 సంవత్సరాలైనా మేము ఈ నగరాన్ని బాగుపరుచుకోవాలని చెప్పేసి కార్పొరేటర్లు అందరూ కూడా మూకుమ్మడిగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ విశాఖపట్నం అభివృద్ధిలో మేము కూడా ఒక పార్టీ అందుకు చాలా హ్యాపీగా ఉన్నాం. Thank you.
సుమారు ఎంతమంది వచ్చారండి ఈరోజు?
సుమారు మద్దతు ప్రకటించిన వాళ్ళు 77 మంది ఉన్నారండి ప్రస్తుతానికి. ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది.
అంటే విహారయాత్ర నుంచి వచ్చేవాళ్ళు.
వాళ్ళు ఏమైందంటే వాళ్ళు భయపడిపోయి ఆ పార్టీ మీద నమ్మకం లేక మా పార్టీ వాళ్ళందరూ వెళ్ళిపోతారని భయంతో శ్రీలంక తీసుకెళ్ళి పాస్పోర్ట్ దాచుకున్నారు కాబట్టి ఆ 30 మందిని ఉన్నారు. లేకపోతే వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. వదలమనండి, ఒకసారి పాస్పోర్ట్లు ఇచ్చి మొత్తం వాళ్ళు కూడా వచ్చేస్తారు. సో ప్రగడబందీగా తీసుకెళ్ళి బంధించి పాపం వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. మా పాస్పోర్ట్ దాచారు, మమ్మల్ని రానియకుండా హింస పెడుతున్నారని చెప్పేసి. సో ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళందరూ కూడా జాయిన్ అయిపోతారు.